ఇక సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాల ప్రతినిధులతో మంత్రులు భేటీ అయ్యారు. కార్మిక సంఘాలతో బొత్స, ఆదిమూలపు సురేష్, సజ్జల చర్చలు జరిపారు. అంతకుముందు సీఎం జగన్ తో మంత్రులు చర్చించారు. ఇప్పటికే హెల్త్ అలవెన్స్ పెంచుతూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. అయితే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే డిమాండ్పై కార్మిక సంఘాలు పట్టుబడుతున్నారు. పాదయాత్రలో అసెంబ్లీలో నాడు వైఎస్ జగన్ ఇచ్చిన హామీలను కార్మిక సంఘాల ప్రతినిధులు చర్చల్లో ప్రస్తావించారు. అయితే తాము అధికారంలోకి వచ్చాక 3,000 రూపాయల మేర జీతం పెంచామనే విషయాన్ని కార్మిక నేతలకు మంత్రులు గుర్తు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి లైవ్ ద్వారా అందిస్తారు. క్రాంతి, మున్సిపల్ కార్మికులతో ఏపీ ప్రభుత్వం చర్చలు ఎంతవరకు వచ్చాయి? సమ్మె విరమించే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి?
గత 4 గంటలుగా మున్సిపల్ కార్మిక సంఘాలతో మొత్తం ప్రభుత్వం కూడా చర్చిస్తూ ఉంది. ఇంకా చర్చలు అయితే ముగించలేదు. కానీ ఇప్పటి వరకు కూడా జరుగుతున్నటువంటి చర్చల్లో కార్మిక సంఘాలన్నీ కూడా ప్రధానంగా సమాన పనికి సమాన వేతనం 26,000 జీతం పెంచాలని చెప్పి కూడా పట్టు విడవకుండా అదే విషయాన్ని అడుగుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. దాదాపు ఇప్పటికి ఏదైతే సమ్మె నోటీస్ ఇచ్చారో సమ్మె నోటీస్ ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా 4 సార్లు చర్చలకు రావడం జరిగింది. ఇప్పటికే 3 సార్లు చర్చలు విఫలమయ్యాయి. ఇవాళ నాలుగోసారి చర్చలు జరుగుతున్నాయి. గత 4 గంటలుగా కూడా సుదీర్ఘంగా చర్చలు జరుగుతున్నాయి. ఇక లోపల ఇప్పటికే దీనికి సంబంధించి కూడా సీఎం జగన్ తో మాట్లాడి దశల వారీగా సమాన పనికి సమాన వేతనం అనేది మేము అమలు చేసేలాగా చూస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తోంది. అయినప్పటికీ కూడా అప్పటి వరకు కూడా పిఆర్సీని మాకు వర్తింప చేయాలని చెప్పి కూడా కార్మిక సంఘాలు అడిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే మరోసారి దీనిపైన ఈ నెల 12న కానీ 15న కానీ మరోసారి చర్చించేందుకు మేము సిద్ధంగా ఉంటాము. దీనికి సంబంధించి సీఎంతో మాట్లాడి మేము మరోసారి మీకు ఏ విషయం చెప్తామని చెప్పి కూడా కాస్త సానుకూలంగా స్పందించినట్టయితే మనకు తెలుస్తోంది. కానీ ప్రధానంగా ముందు నుంచి కూడా కార్మిక సంఘాలే కాదు, అంగన్వాడీలే కాదు, మొత్తం అందరూ కూడా సమాన పనికి సమాన వేతనం, కాంట్రాక్ట్ ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయాలనే డిమాండ్ మీద కూర్చున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఓవరాల్ అదే డిమాండ్ పైన గత 4 గంటలుగా కూడా కార్మిక సంఘాలను కూడా పట్టు విడవకుండా లోపల అదే మాకు ఖచ్చితంగా వెంటనే ఇప్పుడే మేము ఇస్తామని చెప్పి బయటకు వచ్చి ప్రకటించాలని చెప్పి కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్ గా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాల సమ్మెతో మొత్తం ఎక్కడికక్కడ చెత్త పెరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరో పక్కన కార్మిక సంఘాల సమ్మెకు విరమించి విధుల్లోకి రావాలని చెప్పి కూడా ఎక్కడికక్కడ కార్మిక సంఘాలని రిక్వెస్ట్ చేస్తోంది ప్రభుత్వం. దాంతోపాటు మున్సిపాలిటీ అధికారులు కూడా అడుగుతున్నారు. ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అన్ని చోట్ల నుంచి చెత్త తరలించలేనటువంటి పరిస్థితి. ఒక పక్కన కరోనా కేసులు విజృంభిస్తున్నాయి, అలాగే సీజనల్ వ్యాధుల ప్రభావం కూడా ఎక్కువగా ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. కాబట్టి ఖచ్చితంగా మీరు విధులకు హాజరు కావాలి. ఇప్పటికే కొంత జీవో ఏదైతే ఆక్యుపెన్షనల్ దానికి సంబంధించి 6,000 అలవెన్స్ ఏదైతే గవర్నమెంట్ ప్రకటిస్తూ జీవో ఇచ్చిందో అది అనుకూలంగా ఉంది. మిగతా వారికి కూడా వర్తించేలాగా మేము చర్చిస్తాము, దానికి సంబంధించి కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా దీనికి సంబంధించి ఏదైతే జీతాల పెంపుతో పాటు కాంట్రాక్టర్ని ఉద్యోగులను పర్మనెంట్ చేయాలనే దానికి సంబంధించి కానీ జీవో ఏదైతే రీసెంట్గా ప్రభుత్వం విడుదల చేసిందో ఆక్యుపెన్షన్ అలవెన్స్ 6,000 పెంచుతూ అది మిగతా అందరికీ కూడా ఏదైతే పార్క్ సిబ్బందికి కానీ డ్రైవర్లకు కానీ మున్సిపల్ చెత్త తరలించేటటువంటి వారిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క జీవో వర్తించేలాగా చేయాలి.
ఎస్.
దాంతోపాటు ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్ని పథకాలు కూడా మాకు వర్తింప చేయాలి. దాంతోపాటు ముఖ్యంగా బీమా ఏదైతే రిస్క్ అలవెన్స్ మాకు ఇవ్వాలి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. వీటన్నిటి విషయంతో పాటు జీతాల పెంపు అనేది ఖచ్చితంగా క్లియర్ కట్గా మాకు చెప్తేనే సమ్మె విరమిస్తామని చెప్పి కూడా కరాఖండిగా మొదటి నుంచి చెప్తున్నారు. ఇక ఇవాళ కూడా అదే విషయం మీద చర్చలు ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు ఓవరాల్ గా సచివాలయంలో అయితే ఇంకా కొనసాగుతూ ఉంది.